Telangana రాష్ట్రంలో పేదలందరికీ ఇల్లు నిర్మించి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఎన్నికల అనంతరం ఈ వాగ్దానం అమలు కోసం ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ను మొదలుపెట్టింది. కానీ ఇండ్ల స్కీము పట్టణ ప్రాంతాలలో సక్రమంగా అమలు జరగట్లేదు. ఒక మాటలో చెప్పాలంటే అసలు ఒక్క అడుగు కూడా ముందుకు పోతున్న పరిస్థితి లేదు. ఎక్కడ ఇళ్ల నిర్మాణం పట్టణ ప్రాంతాల్లో లేదు. తెలంగాణ అంటే సగభాగం పట్టణ ప్రాంతమే. దాదాపు 140 పైగా మున్సిపాలిటీలు, 7-8 పైగా కార్పొరేషన్లు, ఇప్పుడు ఇంకా కొత్తవి కూడా కొన్ని ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ పట్టణ ప్రాంతాలలో ఇళ్ల నిర్మాణం కావాలంటే ఇక్కడ పేదవాళ్లకి ఇందిరమ్మ ఇళ్ల కింద సొంత జాగాలు ఉంటే ప్రభుత్వం 5 లక్షల సాయం చేస్తుంది. కానీ ఎక్కువ భాగం 90% పేదవాళ్ళకి పట్టణ ప్రాంతాలలో జాగాలు లేవు. కాబట్టి వాళ్ళ ఇళ్ల నిర్మాణం ముందుకు పోవట్లేదు. ప్రభుత్వం చెప్తుంది మురికివాడలు ఉంటే మురికివాడల ప్రదేశంలో మేము ఇల్లు నిర్మిస్తాం, మూడంతస్తులో కట్టిస్తామని చెప్పింది. కానీ అట్లాంటి మురికివాడల్లో కొంతమేరకు ఇల్లు కట్టొచ్చు, ఇంకా అది కూడా పెద్దగా ముందుకు సాగుతున్న పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు పట్టణాల్లో ఇల్లు కట్టాలంటే ప్రభుత్వం కొన్ని ఖాళీ జాగాల్ని ఇండ్ల కోసం కేటాయించాల్సిన అవసరం ఉంది. మరి ఆ రకమైన ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు హైదరాబాద్ సిటీ తీసుకుంటే హైదరాబాద్ సిటీలో అనేకమైన ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి, కానీ అనేక వివాదాలు కూడా ఉన్నాయి. కానీ వివాదాలు లేకపోయినా ప్రభుత్వం కొంచెం ధైర్యంగా నిర్ణయాలు చేస్తే కొన్ని ఇల్లు కట్టడానికి అవకాశం ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో మలక్పేట ప్రాంతంలో గుర్ర పందాలు ఆడుకోవడానికి కోసం రేస్ కోర్స్ ఒకటి నడుస్తుంది. రేస్ కోర్సుకు 126 ఎకరాలు ఉంది. హైదరాబాద్ నడి మధ్యలో ఇంత భారీ స్థాయిలో ఎందుకు ఆ రేస్ కోర్స్? దాన్ని సిటీ అవుట్స్కట్స్కు తరలించవచ్చు కదా. అది తరలిస్తే ఈ 126 ఎకరాల్లో కనీసం ఒక 4-5 నియోజకవర్గాలకు సంబంధించిన పేదవాళ్ళని అక్కడ ఇళ్ల నిర్మించి ఇచ్చేదానికి అవకాశం ఉంది. హైదరాబాద్ సిటీలోనే అనేక ఇండస్ట్రీస్, మూతపడిపోయిన ఇండస్ట్రీస్, ఖాళీగా ఉన్న భూములు ఉన్నాయి. మరి అట్లాంటి ఖాళీ భూముల్ని అందులో కొంత భాగం ఆ ఇండస్ట్రీలో పనిచేసిన వర్కర్స్ కావచ్చు, ఆ ప్రాంతంలో ఉండే పేదవాళ్ళు కావచ్చు, అక్కడ వాళ్ళకి ఆ స్థలాలు ఇవ్వచ్చు కదా. అట్లాగే ఇండస్ట్రియల్ ఏరియాసే చర్లపల్లి, అనేక జీడిమెట్ల, అనేక ఇండస్ట్రియల్ ఏరియాస్లో పరిశ్రమల కోసం ఇచ్చిన ల్యాండ్స్ వాడకపోవడం కానీ లేదా మూతపడిపోయినా కానీ అనేక రకాల ఖాళీ భూములు ఈరోజు కూడా కనపడుతున్నాయి. వాటిని వర్కర్స్ కోసం ఆ ల్యాండ్స్ను సేకరించాలి, అక్కడ ఇళ్ల నిర్మాణం జరగాలి. ఈ రకమైన అనేక ల్యాండ్స్ ఈరోజు సిటీలో కనపడతాయి. ఇంతకంటే ముఖ్యమైనది, అనేక ప్రభుత్వ భూములు, అనేక సీలింగ్ భూములు ఈరోజు అన్యాక్రాంతం అయిపోయినాయి. వందల ఎకరాల స్థలాలు ఈరోజు వేరే ప్రైవేట్ వాళ్ళ కబ్జాలు ఉన్నాయి. అక్కడ నిర్మాణాలు ఖాళీ ప్రదేశాలే. వాళ్ళందరూ కూడా జీవో 59 కింద, జీవో 92 కింద మీది గవర్నమెంట్ ల్యాండ్ మేము ఆక్రమించుకున్నాం, మాకు రెగ్యులరైజ్ చేయమని దరఖాస్తు పెట్టుకున్నారు. ఆ భూములన్నీ ప్రభుత్వ భూములే కదా. వాళ్ళకి ఎట్లా రెగ్యులరైజ్ చేయడం ఎలా సాధ్యం అవుతుంది? వాటిని స్వాధీనం చేసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి భారీ స్థాయిలో ఆదాయమే కాదు, పేదలకు ఇళ్ల స్థలాలు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాలు దొరుకుతాయి.
ఈ రకమైన అనేక రకాల స్థలాలు హైదరాబాద్లో ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే స్థలాలు దొరుకుతాయి. ఆ స్థలాలను బట్టే ఇక్కడ ఇళ్ల నిర్మాణం చేయడం సాధ్యమవుతుంది. ఇదే కాదు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రైల్వే ల్యాండ్స్, అనేకమైన రైల్వే ల్యాండ్స్ ఈరోజు ఖాళీగా ఉన్నాయి. వందల ఎకరాలు ఖాళీగా ఉన్నాయి. వాటినన్నిటి ప్రైవేట్ వాళ్ళకి ఎవరెవరికో టెండర్ వేసి వాళ్ళకు వేలంపాట వేసి అమ్ముతున్న పరిస్థితి, లేదంటే 100 ఇయర్స్కి లీజ్ ఇచ్చేస్తున్నారు. ఈ రకమైన రైల్వే ల్యాండ్సే కాదు, అనేకమైన కేంద్ర ప్రభుత్వ పరిశ్రమల శాఖకు ఉన్నాయి, డిఫెన్స్కు ఉన్నాయి, అనేక రకాల ల్యాండ్స్ ఉన్నాయి. అవన్నీ ఖాళీగా ఉంటున్నాయి సంవత్సరాలు, దశాబ్దాలుగా. వాటిని ఎందుకు సక్రమంగా వాడుకోకూడదు? వాటిని ఎందుకు ఒక పేదల ఇండ్ల కోసమే కాదు, హైదరాబాద్ సిటీలో స్కూళ్ళు కట్టాలి, హాస్పిటల్ కట్టాలి, పార్కులు కావాలి, ప్లే గ్రౌండ్స్ కావాలి, శ్మశాన వాటికలు కావాలి, ఇంకా కామన్ స్పేసెస్, అనేక రకాలైన కామన్ స్పేసెస్, ఈరోజు ఒక సబ్ స్టేషన్ పెట్టాలని ప్లేస్ కావాలి, రకరకాల అవసరాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రజా ప్రయోజనాల కోసం వాడాలి. అందులో పేదల ఇల్లు కూడా అంతే ప్రాముఖ్యత నగరాల్లో ఉంది. ఇది ఇతర పట్టణాలు, చిన్న చిన్న మున్సిపాలిటీలో తీసుకున్నా అక్కడ స్థలాల ఇబ్బంది వస్తుంది. ఆ టౌన్కి దగ్గరగా ఉండే స్థలాల్ని సేకరిస్తే ప్రజలకు ఉపయోగం, ఉపాధి కోల్పోకుండా ఉంటుంది. నగరం నడిమధ్యలో కాదు, సిటీకి ఎక్కడో ఊరు అవతలు ఇస్తామంటే ఇప్పుడు ఊళ్ళో నుంచి వచ్చింది ఇక్కడ పని చేసుకోవడానికి, మళ్ళీ వీళ్ళందరినీ ఇల్లు ఇస్తామని చెప్పి ఊరు అవతలకి వేస్తే వాళ్ళు ఉన్న ఉపాధి పోతుంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో దీని మీద అనేకమైన స్లమ్ పాలసీలు వచ్చాయి. పేదల కోసం ఇళ్ల నిర్మాణం సంబంధించిన పాలసీలు వచ్చాయి. అవి స్పష్టంగా చెప్పేది పేదలు ఎక్కడైతే ఉపాధి దొరుకుతుందో దానికి దగ్గరలో ఉండే పద్ధతిలో ఇళ్ల నిర్మాణం జరగాలి అని. అందుకని ఇళ్ల నిర్మాణం, ఇళ్ల కోసం వాళ్ళు ఉపాధిని పోగొట్టే కార్యక్రమం చేయకూడదు. అందుకని ఇళ్ల స్థలాల సేకరణ, ఖాళీ జాగాల కేటాయింపు అనేది ప్రాధాన్యత. ముఖ్యమంత్రి స్థాయిలో దీని మీద చర్చించాలి. పట్టణాల ఇళ్ల నిర్మాణానికి ఎక్కడెక్కడ స్థలాలు కేటాయించవచ్చు, ఎన్ని స్థలాలు ఉన్నాయి, ఎలా చేయాలి అనే దాని మీద సీరియస్ ప్రయత్నం చేయాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల ఇందిరమ్మ ఇండ్లకి పెద్దగా కేటాయింపులు చేయలేదు. కానీ పట్టణ ప్రాంతాల్లో 1,13,000కి మేము నిధులు ఇస్తామని ఒప్పుకుంది. పట్టణ ప్రాంతాల్లోనే మనకు ఒక్కొక్క ఇంటికి కేంద్ర ప్రభుత్వం 1.5 లక్షలు ఇస్తుంది. అదే గ్రామీణ ప్రాంతాలు అయితే 72,000 ఇస్తుంది. అందుకే ఇప్పుడు 1,13,000 కేటాయింపు తక్కువే, ఇది చాలా తక్కువ సంఖ్యలోనే తెలంగాణకి ఇచ్చింది. కానీ ఆ ఇళ్ల నిర్మాణం జరగాలన్నా ఖాళీ జాగాలు సేకరించి కట్టకపోతే జరిగే పని ఉండదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పట్టణంలో నిర్మించడానికి వేగంగా కార్యక్రమం తీసుకోవాలి. లేకపోతే రాష్ట్రంలో సగం రాష్ట్రంలో పేదలకు ఇళ్ల నిర్మాణం జరిగే పరిస్థితి ఉండదు. అందుకని ప్రభుత్వం ఆ రకమైన పద్ధతి ఇందిరమ్మ ఇళ్ల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా ఇల్లు రాబట్టుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఇది చేస్తే తప్ప లేదా పేదల ఇళ్ల నిర్మాణం జరిగే పరిస్థితి మనకు కనపడట్లేదు.